ఉద్యోగులకు బిగ్ అప్డేట్. 53% DA కనీస వేతనంలో కలుపుతారా? జీతం ఎంత పెరుగుతుంది? సో దీని గురించి సంబంధించి చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల DA ఇటీవల 3% పెరిగింది. అటు పెన్షనర్ల DR కూడా 3% పెరిగింది. దాంతో మొత్తం DA 53% కాగా ఏ DA కనీస వేతనంలో విలీనం అవుతుందా లేదా అనే చర్చ మొదలైంది. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ 53% DA కనీస వేతనంలో కలిస్తే ఉద్యోగుల జీతం భారీగా పెరగనుంది. అంతేకాకుండా DA 0 నుంచి లెక్కిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జూలై నుంచి పెంచాల్సిన DAను 3% పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దాంతో 50%గా ఉన్న DA 53% అయింది. నిబంధనల ప్రకారం DA 50% దాటితే కనీస వేతనంలో కలిపి ఆ తర్వాత 0 నుంచి DA లెక్కింపు ఉంటుంది. ఉద్యోగుల DA మరోసారి 2025 జనవరిలో పెరగనుంది. ఈ క్రమంలో అప్పటి వరకు 53% DAని కనీస వేతనంలో కలుపుతారా లేదా అనేది తేలాల్సి ఉంది. DAను 3% పెంచడం ద్వారా 50 నుంచి 53% చేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం భారీ నజరానా ఇచ్చింది. జూలై నుంచి పెరిగిన DA అమల్లోకి రానుంది. మరి DA 53% కావడంతో కనీస వేతనంలో కలపాల్సి ఉంటుంది. అదే జరిగితే ఉద్యోగుల జీతం భారీగా పెరగనుంది. అందుకే ఉద్యోగుల DAను కనీస వేతనంలో ఎప్పుడు కలుపుతారా అని ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంపై స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తుంది. బిజినెస్ టుడేలో ఇచ్చిన కథనం ప్రకారం మొత్తం DA 50% దాటినా సరే కనీస వేతనంలో కలిపే ఆలోచన లేనట్టుగా తెలుస్తుంది. DA 50% దాటితే కనీస వేతనంలో కలపాలనేది 5వ వేతన సంఘంలో ఇచ్చిన సిఫారసు. కానీ తర్వాత ఎప్పుడూ ఈ సిఫారసు చేర్చలేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా అప్పట్లో DAని కనీస వేతనంలో చేర్చే ఆలోచన లేదని చెప్పినట్లు సమాచారం. 6, 7 వేతన సంఘాల్లో DA 50% దాటితే కనీస వేతనంలో కలపాలనేది సిఫార్సు లేనందున కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం లేదు. ఉద్యోగులకు DA, పెన్షనర్లకు DR ప్రతి ఏటా 2 సార్లు కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. జనవరి నెల DA పెంపు మార్చిలో ప్రకటన ఉంటే జూలైలో పెంపు సెప్టెంబర్లో లేదా అక్టోబర్లో ఉంటుంది. అదేవిధంగా మరో 2 నెలల్లో అంటే జనవరి 2025 DA పెంపు ప్రకటన మార్చి 2025లో ఉండవచ్చని అంచనా.